సార్, congress ప్రభుత్వం రెండేళ్ల పాలనను పూర్తి చేసుకుంది. మరి నిజంగా congress ప్రభుత్వం విజయం విజయోత్సవాలు చేసుకుంటున్న ఈ తరుణంలో నిజంగా తను సక్సెస్ అయిందంటారా? ఈ రెండేళ్లలో ప్రజలు congress పార్టీని, ముఖ్యంగా రేవంత్ రెడ్డిని నమ్ముతారా? రేవంత్ రెడ్డి నాయకత్వంలో congress బలపడింది అనుకోవచ్చా? చెప్పండి మీ విశ్లేషణ ద్వారా.
మా గౌరీ, మీకు అట్లాగే Volga News ప్రేక్షకులు నమస్కారం. మొత్తం ఎన్నికైన ప్రభుత్వం ఐదేళ్లు ఉంటుంది మన దగ్గర. ఎప్పుడైనా ఐదేళ్ళు రెండేళ్లు అంటే ఆల్మోస్ట్ సగం అయిపోయినట్టు లెక్క. ఎందుకంటే ఒక ఆరు నెలల ముందు ఎన్నికలు జరుగుతాయి అనుకుంటే నాలుగున్నర ఏళ్ళు, రెండున్నర రెండేళ్లు పూర్తిగా అయిపోయినాయి. మొన్న ఏడు డిసెంబర్ నాటికి ఈ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ప్రభుత్వం రెండేళ్లు పూర్తి చేసుకున్నది. రెండేళ్ల కాలం తక్కువేం కాదు. ఆల్మోస్ట్ ఆల్ మూడు బడ్జెట్ బడ్జెట్ ప్రవేశపెట్టారు. అంతేకాదు రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్, రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్, ఇరవై ఐదు ఇరవై ఆరు కూడా రెండు బడ్జెట్, పూర్తి స్థాయి బడ్జెట్, ఒకటి తాత్కాలిక బడ్జెట్ కంటిన్యూ చేయడం, ఈ రెండు చేశారు. కనుక ఒక రకంగా చూసుకుంటే ఇది తక్కువ కాలం ఏం కాదు. మొదటి సంవత్సరం హనీమూన్ ముగిసినట్టే లెక్క, రెండో సంవత్సరం ఫలితాలు ఆశిస్తుంటారు. ఎప్పుడు కూడా అధికార మార్పిడి జరిగినప్పుడు ఒక సర్పంచ్ పోయి గ్రామ స్థాయి నుంచి ఇంకో సర్పంచ్ వచ్చినా పాత పనులు కొన్ని పూర్తి అయినవి ఉంటాయి. వాటిని హనీమూన్ లో ఉన్న కొత్త ప్రభుత్వం కొంతవరకు ఆ పనులు పూర్తయిన పనులు ఇనాగరేషన్స్ అవన్నీ పెట్టుకుంటాయి. అట్లాగే ఈ రెండేళ్ల పాలనలో గత మొట్టమొదటి సంవత్సరంగా మొదలు అప్పుడెప్పుడో పాత ప్రభుత్వం చేసిన ఆ నియామకాలు కానీ అవన్నీ నియామకాలు దాకా వచ్చి ఆగిపోయినవి ఉంటాయి కొన్ని, అట్లాగే ఫ్లైఓవర్లు కానీ రకరకాల అభివృద్ధి పనులన్నీ కూడా పూర్తయిన వాటిని వాళ్ళు ప్రమాణ వాళ్ళు దాన్ని ప్రారంభోత్సవం చేసుకోలేదు, అవన్నీ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు రెండేళ్ల తర్వాత ఏం మిగిలింది, ఇవాళ ఏమి ఏం జరిగింది అని ఆలోచన చేస్తే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉందనిపిస్తుంది నాకు. సమ్మిట్ ఇవన్నీ జరుగుతున్నాయి కాదంటే నేను, కానీ వాళ్ళు ఇచ్చిన హామీలు వంద రోజుల్లో తీరుస్తామన్నారు. ఏమన్నా తీర్చిండ్రా? నేను వరుసగా ఇప్పుడు ఈ పదిహేను రోజుల నుంచి ప్రతిరోజు ఏదో ఒక ఊరికి వెళ్ళి గ్రామీణ మన ఎన్నికలు జరుగుతున్నాయి కదా, పంచాయతీ ఎన్నికలు, ఎన్నికల నిఘా వేదిక తరఫున పోతుంది, ఏ పార్టీ తరఫున పోతలేము కనుక. కానీ ప్రజలైతే అభిప్రాయం మేము బయటకు బయట నుంచి పోగానే వీళ్ళేదో పార్టీ నుంచి వచ్చిండ్రో ఏం లేకపోతే ఏదో అని చెప్పి వాళ్ళ గోడు వేర్లబుచ్చుకుంటుంటారు. పెన్షన్ పెంచుతామన్నారు, ఏం పెంచలేదు సార్ అని మమ్మల్ని అడుగుతున్నారు. మేము పార్టీ కాదమ్మా, మేము కేవలం ఎన్నికల నిఘా వేదిక తరఫున వచ్చినాం, ఎన్నికలు సజావుగా జరుగుతున్నాయా లేవో చూస్తానికి వచ్చినామంటే ఆ ప్రశ్నలు వేస్తున్నారు. అంటే ఊళ్ళో కొత్త వ్యక్తి ఎవరు వచ్చినా కూడా వాళ్ళ గోడు వాళ్ళు వెళ్ళబుచ్చుకుంటున్నారు. అందులో ప్రధానంగా దానికి కారణం కూడా చెప్తాను నేను. ఎప్పుడు కూడా తాను వ్యక్తి వ్యక్తి చుట్టూ తన తన చుట్టూ జరుగుతున్న దాన్ని అర్థం చేసుకుంటాను. ఒకనాడు గురజాడ అప్పారావు గారు ఎయిటీన్ నైన్టీ వన్లో అంటే దాదాపు నూట ముప్పై సంవత్సరం నూట ముప్పై సంవత్సరాల క్రితం కన్యాశుల్కం అనే నాటకం నాటకం రాశారు. అందులో ఒక గిరీశం అనే పాత్ర ఉంటుంది. ఆయన విజయనగరం రైల్వే స్టేషన్, మన ఉత్తరాంధ్రలో ఉన్న విజయనగరం రైల్వే స్టేషన్లో రైలు దిగి ఒక గుర్రబండి ఎక్కి పోతూ స్వాతంత్రం వస్తే, అప్పుడు ఎయిటీన్ నైన్టీ వన్ అంటే ఆల్మోస్ట్ ఆల్ congress పార్టీ పుట్టి ఆరేళ్ళు కూడా కాలేదు. కానీ స్వాతంత్రోద్యమం జరుగుతుంది కదా, మన స్వాతంత్రం వస్తే ఏం జరుగుతుంది అని అనర్గళంగా ఉపన్యాసం ఇస్తుంది ఆ పాత్ర, గిరీశం అనే పాత్ర. ఇప్పుడు జట్కా బండి ఆయన ఆ గమ్యం చేరిన తర్వాత చెమట తుడుచుకుంటూ అంట అడుగుతాడు, ఏమనంటే, అయ్యా మన స్వాతంత్రం వస్తే మన ఊరి హెడ్ కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్ అవుతాడు.
బుద్ధి లేదా, బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోవాలి స్వాతంత్రం అంటే ఏమనుకున్నావు, చాలా పెద్ద లక్ష్యం అది అని చెప్పి ఆ స్వాగతంలో వస్తుంది. కోపడతారు ఆ గిరీశం అనే పాత్ర ఈ జట్కా బండి ఆయన. జట్కా బండి ఆయన అడిగిన ప్రశ్న సమంజసమైంది కదా. ఆయన కావాల్సింది ఏంటంటే ఆ విజయనగరం రైల్వే స్టేషన్ లో గుర్రపు బగ్గి బగ్గి ఆపుకున్నందుకు ప్రతిరోజు అన అంటే ఆరు పైసలు లంచం తీసుకుంటున్నాడు హెడ్ కానిస్టేబుల్. కనుక ఆయన బాధ అంతే ఏంది, హెడ్ కానిస్టేబుల్ లంచం తప్పాలి కనుక వాడు ట్రాన్స్ఫర్ కావాలి అంతే. కానీ ప్రపంచం మారాలి, స్వాతంత్రం రావాలి, ఇవన్నీ ఉండవు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎంత గొప్పగా చేస్తున్నారు, గ్లోబల్ సమిట్ బాగా చేస్తున్నారు లేదా, ఇవన్నీ వానికి పట్టవు. మా వాళ్ళకి కావాల్సింది ఏంది, రెండు వేలు పెన్షన్ నాలుగు వేలు చేస్తాను, కాలేదు. అట్లాగే గ్రామీణ మన రైతు కూలీలకు రెండు వేలు బదులు పద్దెనిమిది పద్దెనిమిది వేలు రూపాయలు ప్రతి సంవత్సరం వేస్తాను, కాలేదు. అట్లాగే కౌలుదారులకు డబ్బులు ఇస్తున్నారు, కాలేదు. అంటే నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, అటువంటి పూర్తిగా మనకు మొదలే పెట్టలేదు. ఇట్లా అటు ఆడవాళ్ళకు స్కూటీలు ఇస్తున్నారు. అట్లానే మనకు ఆడవాళ్లకు మహిళలందరికీ కూడా ఇరవై ఐదు వందల రూపాయలు చొప్పున ప్రతి సంవత్సరం ప్రతి నెల ఇరవై ఐదు వందల చొప్పున వేస్తున్నారు, అంటే సంవత్సరానికి ముప్పై వేలు. ఇవన్నీ కావడం లేదు కదా అని వాళ్ళ ఆవేదన. అంటే వాళ్ళు తమ సం తమ స్వార్థం తమ చూసుకుంటారు, ప్రజల స్వార్థం చూసుకుంటారు కదా, అవి అడుగుతున్నారు ప్రజలు. కనుక ఈ వంద రోజుల్లో ఏవైతే హామీలు ఇస్తామన్నారో, గుప్పించి హామీలు నెరవేరుస్తామని అవి కాలేదనే ఆవేదన మాత్రం ప్రజల్లో ఉన్నది. అట్లనే అసంతృప్తి ఉందా అంటే ఇప్పుడు తేలుతుంది. యాక్చువల్గా ఇవాళ తెలంగాణలో కోటి అరవై ఏడు లక్షల మంది ఓటేసే తరుణం ఆసనమైంది. రేపు పదకొండవ తేదీ మన మొదటి మొదటి విడత ఎన్నిక పంచాయతీ ఎన్నికలు, రెండో విడత పద్నాలుగు, మూడో విడత పదిహేడో తారీఖు జరగాల్సి ఉంది. ఇప్పుడు ప్రజల తీర్పు రానుంది. అంటే ఆల్మోస్ట్ ఆల్ మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మూడు మూడు కోట్ల మంది ఓటర్లు ఉంటే అందులో సగం కంటే ఎక్కువ, అంటే అరవై పర్సెంట్ ఓటర్లు రేపు తీర్పు ఇవ్వబోతున్నారు. ఏం చేస్తారో తెలియదు కానీ మొత్తం మీద గ్రామీణ ప్రాంతాల్లో ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు చాలా నెరవేరలేదు అని ఉంది. సగం నీళ్లున్నాయి గ్లాసులో, సగం నీళ్లు లేవని ఎప్పుడు చెప్తుంటాను నేను. అంటే గ్లాసులో సగం నీళ్లునే వాస్తవం. అంటే కొన్ని హామీలు నెరవేర్చారు కదా, ఉచిత బస్సు ఇచ్చారు, రెండు వందల రూపాయలకు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీగా ఇస్తున్నారు. ఇట్లాంటివి అట్లా అట్లా ఇట్లాంటివి కొన్ని రెండు మూడు పథకాలు ఉన్నాయి. రైతు భరోసాను ఎగబెట్టాల్సిన సమస్య ఉన్నది. రైతు భరోసా పన్నెండు వేలు పెంచాం కదా, పదివేల నుంచి ఓ మూడు విడతలు ఇచ్చాం కదా, ఇంకా రెండు విడతలు ఇవ్వాల్సింది కదా అని. అంటే కొన్ని హామీలు నెరవేరుస్తున్నారు, కొన్ని హామీలు నెరవేరడం లేదు. ఇవన్నీ ఒక రకం చెప్పాలంటే కలగా పులగంగా ఉంటాయి. కానీ ప్రజలు అర్థం చేసుకునేది ఏంటంటే తన దాకా వస్తే తనకి ఏం జరిగింది ఏం జరగలేదు అని ఆలోచన చేస్తారు. కనుక చిన్న భుజకు శ్రీరామ రక్ష అని ఖచ్చితంగా ప్రజలు ఉంటారు, కాదంటలేను. ఇప్పుడు జరిగేదాన్ని చూసుకుంటే హైప్ క్రియేట్ చేసి ఎక్కువ మేము ఇచ్చిన హామీలు నెరవేర్చినట్లు పూర్తిగా ప్రభుత్వం డబ్బా కొట్టుకుంటుంది. ప్రతిపక్షాలు మనం చూసాం కదా, స్కూటీలు ఒక చెట్టు కట్టి స్కూటీ ప్రదర్శన చేశారు, హామీల ప్రదర్శన కూడా చేశారు, బాకీ కార్డు తీశారు మన జూబ్లీహిల్స్ ఎన్నికల్లో. ప్రతిపక్షం కూడా గట్టిగానే ఉన్నది. కనుక రెండింటి మధ్యన ప్రజలు సబ్కా సున్నా అప్నా కర్ణ అని అర్థం చేసుకుంటున్నారు. రేపటి ఎన్నికల్లో మినీ సార్వత్రిక ఎన్నికలు వచ్చి మనం దీనిలో ఈ తీర్పు ఎట్లా వస్తుంది, పార్టీలు సర్పంచులకు పార్టీలు లేవు, వార్డు మెంబర్లకు సర్పంచులకు పార్టీలు లేవు. కానీ ఒకవేళ ఈ ఏ పార్టీ సానుభూతి పరులు తెలుస్తుంది కదా. గ్రామాల్లో పార్టీలు స్పష్టంగా ఎవరికి ఎవరని తెలుస్తుంది కనుక రేపటి ఎన్నికల్లో తేలిన దాన్ని బట్టి ప్రభుత్వం పనితీరుని అంచనా వేయచ్చు. అంటే ఒక లిట్మస్ టెస్ట్ ఒక రకంగా చెప్పాలంటే ఈ ప్రభుత్వ పనితీరుకు రేపు ఈ పంచాయతీ ఎన్నికలు ఒక పరీక్ష అంటుంది. ఆ పరీక్షలు నెగ్గుతాడే అనుకుంటున్నాను.
ఇది ప్రజా ప్రభుత్వంగా congress ప్రభుత్వం అయితే పాలన చేసింది.
ఎప్పుడు కూడా మీకు
ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని అంతా చూసుకుంటే ఇది ప్రభ ప్రజా ప్రభుత్వం కాదు, ప్రజల చేత విమర్శలు ఎదుర్కొంటున్న ప్రభుత్వం అని అర్థమవుతుంది. అయితే congress పార్టీకి సంబంధించి కార్యకర్తలు వాళ్ళు ఏమనుకుంటున్నారు? ముఖ్యంగా ఈ ప్రభుత్వం మీద వాళ్ళు పాజిటివ్గా ఉన్నారా లేకపోతే ఇంకా నిరుత్సాహంగా ఉన్నారా? ఏమనుకోవాలి సార్?
తమ దాకా ఏమీ రాలేదని congress కార్యకర్తలు బాధ బాధపడుతున్నారు. వాళ్ళు పాపం జవాబు చెప్పుకోలేరు. ఎందుకంటే పైన ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, లేకపోతే ముఖ్యమంత్రి, మంత్రులు వీళ్ళందరూ కూడా దబాయించుకుంటూ పోవచ్చు ప్రజలను. కానీ లోకల్ కార్యకర్త ఏమంటాడు? కార్యకర్త ఇంటింటికి ప్రచారం చేసిండు, మా congress పార్టీ వస్తే బీఆర్ఎస్ పోవాలి, బీఆర్ఎస్ బీఆర్ఎస్ పోవడానికి ప్రధాన కారణం ఏంది? అవినీతి, అహంకారం, రెండింటితో పోయింది వాళ్ళు. వాళ్ళు ఇంట్లో కూర్చొని పెట్టారు. ఈ దీన్ని ఏ ఆశలు పెట్టుకుని ఎన్నిక చేసుకున్నారు? నేను చెప్పిన అని ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు, నాలుగు వందల పదిహేడు అని congress అంటూ నాలుగు వందల ఇరవై కాదు కదా, నా చార్ సో బీస్ లెక్కగలవారని ప్రతిపక్షం అంటుంది. ఈ హామీలు ఇచ్చే వచ్చారు కదా, వంద రోజుల్లో హామీలు తీస్తారని కదా, ఎవరు బాధపడుతున్నారు ఇప్పుడు? కింది మీరు చెప్పిన కింది స్థాయి congress పార్టీ కార్యకర్తలు ఒక రకంగా చెప్పాలంటే బయటకు చెప్పుకోలేక లోపల కుములుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే కడుపు తెచ్చుకుంటే కాళ్ళ మీద పడుతుంది. ఇప్పుడు పంచాయతీ ఎన్నికల్లో మళ్ళీ ప్రచారం చేయమంటున్నారు, కార్యకర్తలే బలం అంటారు. మరి కార్యకర్తలకు ఊతమిచ్చింది ఎక్కడ? కార్య ఇప్పుడు వీళ్ళందరూ దొరకరు ప్రజలకు. రోజు రోజు దొరికేది రోజు ఆ ప్రజల దగ్గర పోయి సామాన్య కార్యకర్తలే, congress పార్టీ కార్యకర్తలే. వాళ్ళు ఇప్పుడు మింగాలేక కక్కాలేక బాధపడుతున్నారు. ఎందుకంటే గట్టిగా తమ ప్రభుత్వం తాము విమర్శించుకోలేరు, విమర్శించుకొని కూడా చేసేది ఏం లేదు. ఇప్పుడు వాళ్ళకు నిజంగా చెప్పాలంటే కింది స్థాయిలో కొన్ని కొన్ని పదవులు ఉంటాయి. ఉదాహరణకు దేవస్థానం కమిటీలు, అట్లాగే మార్కెట్ కమిటీ, ఇతర చిన్న చిన్న ఆహార సలహా సంఘాలు ఇట్లాంటివి ఉంటాయి కదా. వాటిలో నింపితే ఏదో పదవి వచ్చిందని తృప్తి పడేవారు. ఇప్పుడు ఏవి నిండడం లేదు. కార్పొరేషన్ చైర్మన్ల పదవీ కాలం కూడా ఆల్మోస్ట్ ఆల్ అయిపోతుంది. చాలా మంది ఆశపడుతున్నారు. అంటే కింది స్థాయి కార్యకర్తలే సంతృప్తిగా లేరు. అది వాళ్ళు బయటకు మాలాంటి వాళ్ళతో చెప్పుకుంటారు కానీ బయటకు చెప్పలేరు కదా. అంతర్గత సమావేశంలో చెప్తున్నారు, మాకేమొచ్చింది, ప్రభుత్వం వస్తే ఇదే ఇది చేస్తాం అది చేస్తాం అన్నారు. పదేళ్లు మేము కష్టపడి పార్టీని మోసాము, మరి మాకు జరిగింది ఏమిటి అని అని వాళ్ళు బాధపడుతున్నారు. ఆ బాధని చెప్పుకుంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ congress మన బయట ప్రతిపక్షం బీజేపీ ఉన్నది, వాళ్ళు కలిసినట్టు అవుతుంది. కనుక అంటే ఇప్పుడు వాళ్ళు నవ్వి, ఇప్పుడు వీళ్ళు బాధపడదానికన్నా వాళ్ళు నవ్వేది ఎక్కువ అవుతుంది కదా. చూసావా, పదిహేను పది సంవత్సరాలు congress పార్టీ ప్రతిపక్షం నుండి పనిచేసినాం, నీకేమొచ్చింది ఇప్పుడు అని ప్రతిపక్ష కార్యకర్తలు నవ్వుతున్నారు కదా. అది కూడా వాళ్ళ కష్టమే ఉంది అంటున్నాను. ఇప్పుడు పలానా వాళ్ళు కొట్టినందుకు కాదు, పలానా వాళ్ళు నవ్వినందుకు కూడా సామెత ఉంది కదా, అట్లా ఉంటుంది. ఇప్పుడు నలుగురు ముందు నలుగురు ముందు వాళ్ళ వారు నామర్త అవుతున్నారు కదా అని ఒకటి ఉన్నది. కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే బుల్డోజ్ చేసుకుంటూ పోతుంది, ఏమైనా సరే మేము చేసే పద్ధతి చేసుకుంటూ పోతామని. కానీ ఎప్పుడు కూడా ప్రజలు కాలంబు రాగానే కాటేసి తీరుతారు. అందుకనే పది సంవత్సరాలు ఓపిక పెట్టారు. తెలంగాణ వచ్చిన తర్వాత మొదటి ఐదు సంవత్సరాలు మంచి చెడు నడిపించిన ప్రభుత్వం రెండో ఐదు సంవత్సరాలుగా అంతకుముందు బీఆర్ఎస్ అహంకారం, అవినీతి, కుటుంబ అవినీతి చేసింది. ఇప్పటికీ అప్పటికి తేడా ఏంది కూడా చెప్తాను. అప్పుడేమో కేవలం ఒక కుటుంబమే దోపిడీ చేసింది.
మిగతా వాళ్ళు చేయలేదని కాదు, కానీ కుటుంబం ఎక్కువ దోపిడీ చేసింది. అది అది కేంద్రీకరణ అవినీతి అంటాం దాన్ని, కేంద్రీకృత అవినీతి. ఇప్పటికొచ్చే వరకల్లా అందరు తింటున్నారు, ఎవరికి అవకాశం వచ్చినా వాళ్ళు తింటున్నారు, సమస్య లేదు. ప్రజల అభిప్రాయం నేను చెప్పేది కాదు. ఇది వికేంద్రీకృత అవినీతి అంటారు ఇక్కడ. అంటే కింది స్థాయి నుంచి మొదలు పెడితే పై దాకా తింటున్నారు. కార్యకర్తలకు ఏం అందడం లేదు, అది మాత్రం ఖాయం. ఎందుకంటే కార్యకర్తలకు వాళ్ళ చేతిలో అధికారం లేదు, వాళ్ళ చేతిలో డబ్బు లేదు. ఎక్కడి నుంచి పోతుంది? ల్యాండు, మైను, శాండు, వైను, ఈ నాలుగు ఇవాళ ప్రధాన పాత్ర వహిస్తున్నాయి. ప్రజలు దోచుకోవడం ఉండదు ఇందులో. వనరుల దోపిడీ ఉంటది. వనరుల దోపిడీలో ఆనాటికి ఈనాటికి మరింత పెరిగింది కానీ తక్కువ కాలేదు. ఇది ప్రజల అభిప్రాయం. కానీ రెండేళ్ల ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు బాగా బలంగా వేడునుకున్నాడు. నెంబర్ వన్ పాజిటివ్ గా చెప్తారు. ఎట్లా అంటే మొదలు పార్టీలో లుకలుకలు ఉండేది, పార్టీలో కాదు ఆయన ముఖ్య మన ప్రధాన మన పార్టీ అధ్యక్షుడు కాగానే వంద కోట్ల రూపాయలు లంచం ఇచ్చి వచ్చినావు నువ్వు పైన అధిష్టాన వర్గానికి అని వెంకటరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే అన్నారు. ఇప్పుడు అదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమంటున్నాడు, మాకు బలమైన ముఖ్యమంత్రి ఉన్నాడు, బలమైన ముఖ్యమంత్రి బ్రహ్మాండంగా పనిచేస్తున్న పోమంటున్నాడు. అంటే వాళ్ళు వాళ్ళు అంటే ఇప్పుడు కోడిగుడ్డు ఆ మన కోడిగుడ్డు అంత బంగారం అనే కథ ఉన్నది అది చెప్పినట్టు. అంటే వాళ్ళ దగ్గర ఉంటే అధికారం ఉంటే మంచిగా ఉన్నట్లు లెక్క, అధికారం లేకపోతే మొత్తం బేలగా తయారైనట్లు లెక్క. ప్రతిపక్షాలు అదే చేస్తున్నాయి. ఇప్పుడు అధికారం ఉన్నప్పుడు నా అంత వాళ్ళు లేడు విర్రవీగినాయి. మన మొన్నటిదాకా బీఆర్ఎస్ కార్యకర్తలు కాని వాళ్ళు ఇప్పుడు ఏమైంది, అధికారం పోయిన తర్వాత వెనుకపోయినట్టు. ఇక్కడ కూడా ఏమంటున్నానంటే ఇవాళ సామాన్య కార్యకర్త సంతృప్తిగా లేరు, కానీ ఎవరైతే ఇందులో వాటా పంచుకుంటున్నారో వికేంద్రీకృత అవినీతిలో వీళ్ళందరూ భాగం పంచుకుంటున్నారు అంటున్నారు. ఈ బుల్డోజ్ ఎన్ని రోజులు చేసుకుంటూ పోతారు? ప్రజలు కూడా చూసి రేపు వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా కరువు కరుగాల్సి వాత పెడతారు. అట్లాని రేవంత్ రెడ్డి గారు విమర్శించబడ్డ నోళ్లతోనే పొగడబడుతున్నాడు ఒకటి. రెండోది, పార్టీలో పట్టు సాధించారు, వీళ్ళ ప్రభుత్వంలో కూడా పట్టు సాధించారు. రేవంత్ రెడ్డి గారికి ఉన్న ఒక డిసడ్వాంటేజ్ అడ్వాంటేజ్ రెండు చెప్తారు. డిసడ్వాంటేజ్ ఏది, ఆయన ఇంతవరకు ఎమ్మెల్యే చేసిండు, ఎంపీ చేసిండు, కానీ ఎన్నడూ మంత్రి కూడా చేయలేదు. కానీ రెండేళ్లలో ముఖ్యమంత్రి స్థాయిలో బ్రహ్మాండంగా పనిచేస్తున్నట్టు లెక్క. నా ఉద్దేశం ఏంటంటే ఎదుటి ప్రతిపక్షాలను చిత్తు చేస్తూ, ప్రతిపక్షాన్ని చాలా అనుభవజ్ఞది, కుట్రలు కుతంత్రాలు తెలిసిన వాళ్ళు. రేవంత్ మన కేసీఆర్ అనుభవం ముందు, కేటీఆర్ హరీష్ రావు అనుభవం ముందు రేవంత్ రెడ్డి పనికి రాకుండా పోతాడు. కానీ రేవంత్ రెడ్డి ఆ ముగ్గురిని బీడ్ చేసుకుంటూ రోజు వాళ్ళ నామస్మరణ చేసినా సరే ఇవాళ తన పార్టీలో పట్టు సాధించాడు, ప్రతిపక్షానికి భయపెడుతున్నాడు. అట్లాగే మనకు ముఖ్యమంత్రిగా మరో మూడేళ్ళు గ్యారంటీ ఈయనే ఉంటాడనే ఒక నమ్మకం కలిగించాడు. అప్పుడేమవుద్దంటే నాయకత్వం దృఢంగా ఉంది, మరో మూడేళ్ళు ఈయనే ఉంటాడు అన్నప్పుడు వినక తప్పదు కదా, కాంప్రమైజ్ అవుతారు. మొన్నటిదాకా పొగిడిన తిట్టిన నోళ్ళే వాళ్ళ రేవంత్ రెడ్డిని పొగుడుతున్నాయి, చూస్తున్నాం. సరే, దాని గురించి వేరే మాట్లాడదాం సమ్మిట్ గురించి. ఈ సమ్మిట్ తోని ఒక రకంగా చెప్పాలంటే గ్లోబల్ సమ్మిట్ తోని రేవంత్ రెడ్డి నాయకత్వం మరింత పటిష్టంగా తయారైంది అనుకుంటున్నాను. రేవంత్ రెడ్డి ఏదో చేసి సాధిస్తాడు అని ఒక మాట కూడా వచ్చింది. ఒక చిన్న పోస్ట్ మనకు ఆయన ఎంట్రీయే బీఆర్ఎస్ నుంచి జరిగింది. అప్పుడు టీఆర్ఎస్ ఉండే, టీఆర్ఎస్ లో జెడ్పీటీసీ ఆయన అక్కడ వ్యతిరేకించి మొదలుపెట్టి అక్కడి నుంచి మొదలుపెట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ వాళ్ళ ముఖ్యమంత్రి స్థాయికి చేరుకోవడమే కాకుండా ఒక యువ ముఖ్యమంత్రిగా, రాజకీయాల్లో ఎప్పుడు యువ ముఖ్యమంత్రి అంటే యాభై ఏళ్ళు ప్రారంభ వయసు అమ్మ, ఆయన వయసు యాభై ఆరు ఏళ్ళు కనుక కేసీఆర్ లాంటి అనుభవజ్ఞుడు ఓడించడంతో పాటు ఓ జాయింట్ కిల్లర్ గా పేరు తెచ్చి తెచ్చుకొని ఇవాళ రాష్ట్రాన్ని పకడ్బందీ సుస్థిరమైన ప్రభుత్వాన్ని ఇస్తున్నాడు. అది గొప్పతనం అంటున్నాడు. కానీ హామీలు అమలు కాకపోతే రేపు ఏం చేస్తారు ప్రజలు అని దాన్ని చూసుకుంటే కొంచెం కష్టం కొంచెం ఇష్టం అనే సినిమా ఉంది కదా, అట్లా ఇప్పుడు ఈ రెండేళ్ల పరిపాలన చూడాలంటే కొంచెం ఇష్టంగా ఉంది, కొంచెం కష్టంగా ఉంది. ప్రజలు మాత్రం ఇప్పుడు విమర్శలు గుప్పిస్తున్నారు, ఎందుకంటే మాకు హామీలు నెరవేరలేదు, రెండేళ్లు ఆగాము ఎప్పుడు తీరుస్తారు అనే సంగతి. మిగతా పరిపాలన విషయానికి వస్తే ఒక రకంగా చెప్పాలంటే మంచిగానే చేస్తున్నాడు, ఓ పట్టు సాధించుకున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. అది రేపు పంచాయతీ ఎన్నికల్లో ఇటు పడితే అటు పడితే ఓట్లు అని దాన్ని బట్టి కొంత రేపు మళ్ళీ ఇంకా మున్సిపాలిటీ ఎలక్షన్స్ వస్తున్నాయి, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వరుసగా రేపు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు అంటే ఎన్నికల కాలం, మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో పంచాయతీ అసెంబ్లీ ఎన్నికలు వస్తాయి కనుక ఈ లోపు తన నాయకత్వాన్ని స్థానిక ప్రభుత్వాలు, ఉదాహరణకు మనకు మండల జిల్లా పరిషత్ ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికలు ఇవన్నీ రెండు వేల ఇరవై ఆరు పూర్తి చేసుకున్న తర్వాత మరింత పటిష్టవంతంగా తయారైంది అనుకుంటున్నాను. మొత్తం మీద అధికార పార్టీకి స్థానిక ప్రభుత్వాల ఎన్నికల్లో కొంత అడ్వాంటేజ్ ఉంటుంది, ఎందుకంటే అధికారంలో ఉన్నారు కనుక ఎటుపోయినా మరో మూడేళ్లు ఇదే అధికారంలో ఉంటది కదా అనే దాంతో కూడా ఏ దొడ్డో ఈయన మాదే దూడ అనే పరిస్థితి కూడా అవుతుంది కనుక పంచాయతీల్లో ఎవరు గెలిచినా కూడా రేపు అధికార పార్టీ వైపు మొగ్గే అవకాశం ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది.